అందరికీ నమస్తే అండి వేణుస్వామి మళ్ళీ డ్యూటీ ఎక్కేసారు అయితే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అని చెప్పలేదు కానీ పేరు ప్రస్తావించలేదు కానీ తెలుగు రాష్ట్రాల్లో ఒక ముఖ్యమంత్రి ఓడిపోవడానికి ఒక ముఖ్యమంత్రి గెలవడానికి డెబ్భై రెండు కోట్ల రూపాయలు పెట్టి పూజ చేశారంట నమ్మట్లేదా ఒకసారి స్వయంగా ఆయనే చెప్పిన మాటలు అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాడు అరెస్ట్ అవ్వకుండా కూడా పూజలు చేస్తాడంట అంటే బహుశా మీరు ఏదైనా ఒక కేసులో ఉన్నారనుకో ఆ కేసుకు సంబంధించి మీరు అరెస్ట్ కాకుండా ఉండాలి అని చెప్పేసి మీరు అనుకున్నారనుకో వేణుస్వామి దగ్గరికి వెళ్ళి ఒక ఐదో పది లక్షలు ఇచ్చేస్తే అరెస్ట్ అవ్వకుండా పూజలు చేస్తాడంట అలా కూడా చేస్తారంట మా దగ్గర ఆ విద్యలు కూడా ఉన్నాయంట ఒకసారి వేణుస్వామి ఏం మాట్లాడాడు వినిపిస్తా వినిపించిన తర్వాత మాట్లాడదాం రాష్ట్రాలలో జరిగినటువంటి ఎన్నికలలో ఒక సీఎం ఓడిపోవడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి పూజ చేసిర్రు ఒక సీఎం గెలవడానికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పూజ చేసిర్రు ఆంధ్ర నేను రాష్ట్రాల గురించి మాట్లాడా మీకు రెండు తెలుగు రాష్ట్రాలని చెప్పిన మీరే తీసుకోండి దానివల్ల ఒక సీఎం ఓడిపోయాడు ఒక సీఎం గెలిచాడు తెలుగు రాష్ట్రాలలో ఏమో అంటే ఒక మగాడముఖ పూజలు అంటే ఖర్చు చూడండి ఒక సీఎం గెలవడానికి డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెట్టారు ఒక సీఎం ఓడిపోవడానికి కూడా ఖర్చు పెట్టారు డబ్బై రెండు కోట్ల రూపాయలతో చేసే పూజ ఏముంటుంది నాకు అర్థం కావట్లా ఏ పూజ అసలు డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి ఆ చేసే పూజ ఏంటి నువ్వు జనాలను పిచ్చోలను చేయడానికి కాకపోతే నువ్వు మాట్లాడదామని అర్థం పర్దో ఉందో వేణుస్వామి మైండ్ నుండి మాట్లాడుతున్నావు మైండ్ పోయి మాట్లాడుతున్నావా ఎవరన్నా పిచ్చోన చేయాలనుకుంటున్నావు నువ్వు సరే నాకు ఒక క్లారిటీ వచ్చింది నువ్వు రావంత్ రెడ్డి గారి గురించి మాట్లాడో ఆ క్లారిటీ నాకు నాకు తెలుసు బాగా ఎందుకంటే నువ్వు తెలంగాణలో నీడుతావు కాబట్టి ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇబ్బంది అని చెప్పేసి అని అదే ఇంటర్వ్యూలో అనేక సందర్భాల్లో ప్రస్తావించావు జగన్మోహన్ రెడ్డి పేరు జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు జగన్మోహన్ రెడ్డి అలా జరిగింది ఇలా జరిగిందని డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెట్టి పూజ ఏం పూజ అది ఆ మెటీరియల్ కాస్ట్ ఏంటి అంటున్నా ఏ ఏం మెటీరియల్ వాడతారు అసలు జనరల్గా లక్షకే ఏదైనా ఒక పూజ అంటే ఒక పాతిక వేలు ఇరవై వేలు ముప్పై వేలు పోనీ లక్ష పోనీ నీ స్థాయిలో నీలాంటి వ్యక్తులు చేస్తే ఒక ఐదో పదో దెబ్బేస్తారు ప్రజల దగ్గర అది ఉంది ఆ దోషం ఉంది ఈ దోషం ఉంది అని చెప్పేసి మీరు సొమ్ము చేసుకోవడానికి ఏదో మీ ప్రయత్నాలు ఏదో మీరు చేస్తూ ఉంటారు మీరు తినేసి అంటే ఒక అర్థం ఉంటుంది డెబ్బై రెండు కోట్ల రూపాయలతో పెట్టి పూజ ఎవడన్నా బుద్ధున్నాడు ఎన్న చేస్తాడా డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఏమి ఏమి ఆ పూజ అంటే ఆ డెబ్బై రెండు కోట్లు పెట్టండి ఇతర ఖండాలకు ఏమైనా వెళ్ళి చేస్తారా లేదంటే అంతరిక్షంలోకి వెళ్ళి ఏమైనా చేస్తారా పూజ నాకు అర్థం కాలా అంటే గెలుపు కూడా ఈ పూజలే డిసైడ్ చేసేస్తాయా అప్పుడు నేను ఉన్నా లేదంటే ఎవడో ఒకడు వస్తాడు ఒక వంద కోట్ల రూపాయలు పట్టుకొని నీ దగ్గరికి వస్తాడు ఆ వంద కోట్ల రూపాయలు నీ చేతిలో పెట్టేస్తాడు రే బాబు నేను సీఎం అయిపోతాయి నువ్వు ఏ పూజ చేస్తావు చెయ్యన్నాడు అన్నాడు అనుకో అయిపోతావా వంద కోట్ల రూపాయలతో నువ్వు పూజ చేస్తే అయిపోతా సీఎం అయిపోతాడా అంటే వ్యవస్థలో ప్రజలు ప్రజలు ఓట్లేడు అన్నీ అవసరం లేదేమో ఇంకా నిర్ణయం అవసరం లేదేమో నువ్వు పూజ చేస్తే సీఎం అయిపోతాడేమో ఈ ఎందుకు ఎన్ని అంటున్నావు ఇవన్నీ మాటలు కొద్దిగా ఇలాంటి మాటలు మాట్లాడుతూనే ఎరిపప్పులో అయిపోయేది మనం ఆశ్చర్యం మాట ఏంటి పూజలు చేస్తే సీఎంలు అయిపోతారా గమాత్నానికి ఎన్నికలు దేనికి ఎవరి దగ్గర వంద కోట్లు ఉంటాడు వెళ్ళి శుభ్రంగా చక్కగా పూజ చేసుకుంటే అయిపోతుంది కదా సీఎం అయిపోవచ్చు కదా సీఎం అయిపోతానుక పూజ ఎమ్మెల్యే అయిపోతాను పూజ ఇవన్నీ పూజలే మనం బతికేయాలన్నమాట ఇలాంటి సొల్లు మాటలు చెప్పకుండా మనం బతికేయాలా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అరెస్ట్ అవ్వకుండా కూడా పూజ చేస్తాడంట వినిప్రసాద్ సీఎం ఓడిపోవడం అయితే మా కళ్ళ ముందు జరిగింది మేము అనుకోకుండా ఆ రోజు రాత్రి మేము నా టీం అందరం మేము పూజ చేస్తున్నాము అనుకోకుండా మాకు మా దృష్టిలో ఫోటోలు పడ్డాయి పెద్ద క్రికెట్ టీం మీది నీకే ఏ నవ్వచ్చు రాదు నీకే ఒకటి తెలితే ఒకటి తెలియదు మళ్ళీ మా టీం అంతనో ఆ నా టీం సభ్యులు ఫోటోలు చూపించుకోద్దుగా పుణ్యం ఉంటుంది టీం అంట టీం మీరు చేసేదే పత్యాపరం అంటే మళ్ళీ మీకు టీము మా టీం మొత్తం పూజ చేస్తున్న ఏం పూజ చేస్తున్నారు మీ టీం మొత్తం ఏ పూజ చేస్తారు చెప్పు ప్రజలకు పనికొచ్చే నాలుగు మాటలు చెప్పండి అంటే ప్రజలు ఏ రోజులు చేసి నమ్మకాలకి బానిసలు చేసేసి నమ్మకాలు ఉన్నాయి మీరు మరీ ఎలా చేస్తున్నారంటే ఇంకా ఇగో నేను లేకపోతే ఇది లేదు మీరు ఆ పూజ చేయించుకోవాలి ఇంకా అందులోకి తీసుకెళ్ళిపోతున్నారు ఇంకా ఇప్పుడు పెద్ద స్కెచ్ చేసేసా అనమాట నెక్స్ట్ ఎవరు సీఎం అవ్వాలనుకున్నా సరే నా దగ్గరికి రెండు ఒక వంద కోట్ల రూపాయలు పట్టుకుని నేను పూజ చేస్తాను మీరు ముఖ్యమంత్రి అయిపోతాడు అంటే మీరు ముఖ్యమంత్రి అయిపోతారు నేను మాత్రం వంద కోట్ల రూపాయలు తీసుకుని చెక్కేస్తాను ఎక్కడికి అక్కడికి అని చెప్పేసి అని అంటున్నాడు అనమాట పెద్ద స్కెచ్ ఇది నువ్వు ప్లాన్ మామూలుగా వేయలే పెద్ద ప్లాన్ వేసామంట రాబోయే ఎన్నికలకి పెద్ద స్కెచ్ చేసేసుకున్నాడు ముందే ఆహా వేరు నిజం గతంలో అలా చెప్పి నిజంగా దీనికి కూడా పూజలు ఉంటాయేమో నమ్మే నమ్మే వ్యక్తులు నమ్ముతారు కదా మా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అయితే ఈజీగా నమ్మేస్తాడు సొమ్మే కదా ఏం వందలు అవసరం అధికారు వస్తున్న తర్వాత ఏదో ధరలో తీసి ఇచ్చేచ్చు అని చెప్పి అనుకుంటాడు డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఇది మాట స్కెచ్ మాట ఎందుకు పెట్టిన అంటే మాకున్న అంత నెట్వర్క్ కదా నాది అక్కడ పెద్ద పూజలను అడిగితే చెప్పిండు ఏ కోనే పూజా పూజాకర్రే అట్లనే ఒక సీఎం గెలవడానికి డెబ్బై రెండు కోట్లు ఖర్చు అయింది డెబ్బై రెండు కోట్లు ఎస్ ఒక్కొక్కసారి ఏమైతుంది అంటే ఉదాహరణ ఇప్పుడు నేను ఒక వ్యక్తి గెలవాలని నేను సపోజ్ పది లక్షలు పెట్టి పూజ చేసిన అవతలి వాడు పది కోట్లు పెట్టి చేసిండు అనుకో అప్పుడు నేను డామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అదేంటే ఇప్పుడు పూజ కరెక్టే ఓకే ఇచ్చిన పేమెంట్ మాత్రమే తేడా అవతల వ్యక్తికి ఉంది పది కోట్ల రూపాయలు ఇచ్చాడు యువతల వ్యక్తికి లేదు నువ్వు పది లక్షల రూపాయలు తీసుకున్నావు ఓకే పూజ ఒకటే మంత్రాలు ఒకటే ఉంటాయి చేసే పద్ధతి ఒకటే ఉంటుంది డ్యామేజ్ ఎలా జరుగుద్ది అంటే నీకు డబ్బులు ఎంత ఇచ్చారు అనేది కూడా దేవుడికి తెలిసిపోద్దా ఇటు పది లక్షలు ఇచ్చాడు కాబట్టి ఎంత చేస్తే సరిపోద్దిలే అటు పది కోట్ల రూపాయలు ఇచ్చాడు కాబట్టి అక్కడికి అంత ఎక్కువ చెయ్యాలా ఇది ఎక్కలాజుక నాకు అర్థం కాట్లా చేసే పని ఒకటే అయినప్పుడు తీసుకునే పేమెంట్ మాత్రమే తేడా చేసే పని ఒకటే అయినప్పుడు ఒకటే పూజ అయినప్పుడు ఇద్దరిలో ఎందుకు తేడా వచ్చింది డ్యామేజ్ ఎందుకు వచ్చింది ఏ విషయంలో డ్యామే డ్యామేజ్ వచ్చింది అంటే నువ్వు పది లక్షల రూపాయలు తీసుకొని కొన్ని కొన్ని మంత్రాలు నొక్కేత్తావండి సరిగ్గా నువ్వు పది లక్షల రూపాయలే తీసుకొని కొన్ని మంత్రాలు నొక్కేస్తావా చదవకుండా ఉంటావా చేసే పూజ సక్రమంగా చేయవా సగం పూజ చేస్తావా సగం పని చేస్తావా ఎలా దొంగస్వాము మాట వీళ్ళంతా కూడా వీళ్ళ మాటలు నమ్మ వీళ్ళ మాటలు అంతా అడుగుతున్నాను మనం ఇంకా మాట్లాడతారు చూడు ఇప్పుడు చెప్పాను కదండక జైలుకి వెళ్ళకుండా పూజ చేశాడు అని చెప్పి అది కూడా చేసి జైలుకి వెళ్ళకుండా పూజ ఇంకా ఇంకా మాట్లాడుతున్న తర్వాత పూజ ఫలించినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అంటే అది నా నేను కేసు చేయలేను కదా అంత పెద్ద శత్రువులు అవతల అవతలవాడితే నాకేం తెలుసు తెలియదు కదా సో ఒక్కొక్కసారి జరుగుతుంది చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి ఇప్పుడు ఫస్ట్ కేసు ఇన్ జిఎస్టి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అరెస్ట్ అయ్యింది ఒక అతను నాకు పూజ చెప్పాడు పూజ చెప్తే నేను దేనికోసం అంటే అరెస్ట్ కాకుండా అంటే నేను బెయిల్ రావడానికి అరెస్ట్ కాకుండా ఉండడానికి కారాగార దోష నివారణ పూజలు చేస్తాను చేసినప్పుడు నేను పూజ చేసినాక అతనికి నేను నాకు సింటమ్స్ కనిపించినాయి పూజ చేయడానికి నేను ఎంబడే ఫోన్ చేసి చెప్పిన ఇది ఫెయిల్ అయింది పూజ మీరు అరెస్ట్ అవుతారని చెప్పాను ఫస్ట్ జీఎస్టీ కేసు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అతను అరెస్ట్ రెండు చేతులు ముక్కి నీకు అరెస్ట్ కాకుండా పూజలేంటో పైగా నువ్వు ఫోన్ చేసి పూజ ఫెయిల్ అన్నవేంటో అంత ఇమీడియట్లీగా నీకెలా తెలిసిపోతుందో ఆ సిమ్టమ్స్ నీకెలా ఎలా కనబడిపోతే మాకు అర్థం కావట్లా నేనేమనుకుంటున్నాను అంటే ఊడిపో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు గెలుస్తాడు అని చెప్పి చెప్పుకోవచ్చండి మొన్నటి వరకు ఒకసారిగా ఊడిపోయిన తర్వాత పూర్తిగా బుర్రపోయింది అనుకుంటున్నా నువ్వు మాట్లాడే మాటలో నువ్వు చెప్పే విధానం చూస్తుంటే నాకు అదే అర్థమవుతుంది ఏంటి అరెస్ట్ అవ్వాలి అవ్వకూడదు అందని కూడా పూజలా పైగా ఇమీడియట్గా నీకు సిమ్టమ్స్ కనబడిపోయా మళ్ళీ పూజ ఫెయిల్ అయిందని చెప్పేసి నువ్వే ఫోన్ చేసి చెప్పావా ఎలా అండి ఇది ఇది అసలు ఎలా సాధ్యమో మాకు అర్థం కావట్లా మిరాకిల్ మాట చెప్పేసుకో నీకు నువ్వంత నీకు ఒక్కటే మిగిలింది నువ్వు మాట్లాడాల్సిన మాటల్లో ఒకే ఒక్క మాట మిగిలింది అదేంటంటే నీకు నీవుగా భగవంతుడు అనే ప్రకటన ఒక్కటే మిగిలింది అది ఒక్కటే ప్రకటించేసుకోలు పద్దే చెప్పేసుకో నేను కలియుగ భగవంతుణ్ణి నేను నేను మా స్వామిని కాదు నేనే దేవుణ్ణి నాకు అన్నీ తెలిసిపోతాయి నేను అన్ని పూజలు చేస్తాను చెప్పేసుకో చెప్పేసుకో జనాలు శివులను పూలు పెట్టుకుని వింటూ ఉంటాం అలాగలవా అలవాయి కానీ ఈ పనికి మందులు మాట్లాడడానికి మాట్లాడమాట సిరాగ్గాను ఎరి అయిపోవడం కాబట్టి ఉపయోగం లేదు దయచేసి రెండు మాటలు ఎక్కడితో కట్టి పెట్టాయి